కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. ఎలా తెలుపను, రచన వై జ్యోతిర్మయి. ఎప్పటి నుంచి ఇలా అవుతుంది అత్తయ్య? అడిగింది మేఘన. వారం రోజులుగా. అసలు ఎలాంటి ఇబ్బంది కలగడం లేదు. కానీ నసుగుతూ ఆగింది శారదమ్మ. కానీ ఈ వయసులో ఇలా అవుతుందా? నా వయసు వారు ఇలాంటి విషయాల గురించి చెప్పగా వినలేదు కనలేదు అందామె దిగులుగా. నేను కూడా అత్తయ్య అస్సలు వినలేదు. ఋతుస్రావం ఆగిపోయి ఇరవై ఏండ్లు పైనే అయిందన్నారు. మరిప్పుడు ఇలా ఇన్నాళ్ళకి డిశ్చార్జ్ అవ్వడం ఏంటి? ఆలోచిస్తూ అంది మేఘన. అదే తెలియడం లేదమ్మాయి, ఎవరిని అడగాలో తెలియడం లేదు. సుప్రీత్కు చెప్దాము అంటే సిగ్గుగా ఉంది. నువ్వే ఎలాగైనా వాడితో చెప్పి ఆసుపత్రికి తీసుకెళ్ళు. ఆయనక వెంటనే అందామె. చీ, మగాళ్లతో ఇలాంటి విషయాల గురించి ఎలా చెప్పాలత్తయ్య? మీకే కాదు నాకు సిగ్గుగానే ఉంది అందామె ఇబ్బందిగా నవ్వుతూ. నిజమే, నేను కూడా మీ మామగారికి చెప్పలేకపోయాను అందామె సిగ్గుపడుతూ. కాసేపు ఆలోచించిన తర్వాత ఒక పని చేద్దాం అంది మేఘన. ఏమిటన్నట్లుగా చూసింది శారదమ్మ. రేపు టౌన్లో సంత జరుగుతుంది కదా, ఆయన ఏదో పనుందని చెప్పారు. పనిలో పనిగా మనల్ని కూడా తీసుకెళ్ళమని చెబుదాం. ఆయన పని ముగించుకుని వచ్చేసరికి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి వద్దాం. కానీ ఎప్పుడూ లేనిది మీరెందుకు రావడం అని అడిగితే, అవును మీ అబ్బాయి అలానే అడుగుతాడు, దానికి కూడా నా దగ్గర ఒక సమాధానం ఉంది. ఏంటది? ఆశగా అడిగిందామె. ఇంతలో మేఘ, తలనొప్పిగా ఉంది, కాస్త స్ట్రాంగ్ కాఫీ పెట్టు అంటూ సుప్రీత్ రావడంతో వారి మాటలకు తాళాలు పడ్డాయి. సరేనంటూ వంటింటి వైపు వెళ్ళిందామె. అలసిపోయినట్టు ఉన్నావు అడిగింది శారదమ్మ కొడుకునే గమనిస్తూ. అవును, అనుకున్న టైంకి లోను రావడం లేదు. ఈ సర్కారు పనుల గురించి తెలిసిందే కదమ్మా అన్నాడతను పక్కనే కుర్చీలో కూర్చుంటూ. ఈ మధ్యనే పట్టుపురుగుల బిజినెస్ చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన రావడంతో దానికి సంబంధించిన బిల్డింగ్ కట్టడం కోసం లోనుకి అప్లై చేశాడు సుప్రీత్. ఆ వ్యవహారాల కోసమే పది రోజులకొకసారి పట్నం నుంచి పల్లెటూరుకి రావాల్సిన అవసరం పడుతుంది అతడికి. అలా వచ్చినప్పుడే కోడలికి తన సమస్యను తెలియజేసింది శారద. ఇంట్లో భర్త ఉన్నా అతడితో చెప్పలేకపోయిందామె. రేపు సంతకి వెళుతున్నారుగా, మీతో పాటు నేను అత్తయ్య ఇద్దరం రావాలనుకుంటున్నాం కాఫీ గ్లాసును అందిస్తూ నెమ్మదిగా చెప్పింది మేఘన. ఎందుకు అర్థం కాక అడిగాడతను. పనుంది. ఏం పని? క్షణకాలం మౌనం తర్వాత, అత్తయ్య చాలా కాలంగా కాళ్ల నొప్పిని చెప్తున్నారు కదా, పనుల ఒత్తిడిలో పడి వాయిదా వేస్తూ వచ్చాం. ఇప్పుడైనా ఆవిడను మంచి డాక్టర్కి చూపిద్దామని చెప్పిందామె. నిజమే, ఎన్నో ఒత్తిడులు, అసలు వాటి వల్లే నిద్ర లేకుండా పోయింది నాకు అన్నాడతను కాఫీ తాగుతూ. అయ్యో, నిద్ర పట్టడం లేదా నీకు? వెంటనే అడిగింది శారదమ్మ ఆతృతగా. ఎక్కడమ్మా, నేనున్న ఫీల్డ్ గురించి తెలిసిందే కదా, విపరీతమైన కాంపిటీషన్. క్రిందటి ఏడాది మా షాపు ముందే పోటీగా మరో షాపు పెట్టారు. అప్పటి నుంచి సరిగ్గా వ్యాపారం జరగడం లేదు అన్నాడతను విచారంగా. అయ్యో, మరి చెప్పలేదేంట్రా నాకు అందామె కంగారుగా. ఇదో ఇలా కంగారు పడతావనే చెప్పలేదు. ఎంత కష్టం వచ్చిందిరా నీకు, అందుకే మొన్న తిరుపతి వెళ్ళొచ్చాం. అమ్మయ్య, ఇంకా అంతా వెంకన్న చూసుకుంటాడులే, భారమంతా ఆయనకు వదిలే ఓదార్పుగా అతడి భుజం తడుతూ అందామె. ఖాళీ గ్లాసును అతడి చేతుల్లోంచి అందుకుంటూ, మరో విషయం, ఎవరైనా లేడీ డాక్టర్ దగ్గరకు తీసుకెళితే మంచిది నెమ్మదిగా చెప్పింది మేఘన. ఏ, లేడీ డాక్టర్ అయితేనే నయమవుతుందా? విసుగ్గా చూస్తూ అన్నాడతను. అలా అని కాదు, ఏం చెప్పాలో తెలియక నీళ్లు నములుతూ చూసిందామె. ఈ మధ్య నీకు చాదస్తాలు ఎక్కువైనాయి అని మరో మాటకు తావివ్వకుండా బయటకు వెళ్ళిపోయాడతను. మరుసటి రోజు ఒక ఆర్ఎంపీ క్లినిక్ దగ్గర ఇద్దరినీ దింపి ఏదో ముఖ్యమైన పనుందంటూ వెళ్ళిపోయాడు సుప్రీత్. ఓ రెండు గదుల ఆసుపత్రది. పేషెంట్లతో రద్దీగా ఉందక్కడంతా. దారి చేసుకుంటూ లోపలికెళ్లారు మేఘన శారదమ్మలు. ముందు గదిలో స్థలం లేకపోవడంతో టోకెన్ తీసుకుని బయటికొచ్చి చెట్టు కింద కూర్చున్నారిద్దరు. అమ్మాయి, నువ్వు కూడా నాతో పాటు లోపలికి రా నెమ్మదిగా అందామె. నేనా? అవును నువ్వే. ఎలా చెప్పాలి ఈ సమస్య గురించి? నాకు సిగ్గుగా బెరుగ్గానూ ఉంది. ఆమె మొహం చూసి సరేనత్తయ్య వస్తాలేండి, మీరు కంగారు పడకండి భరోసాగా అంది మేఘన. అప్పటికి గాని ఆమె ప్రాణం కుదుటపడలేదు. నిశ్చింతగా ఊపిరి తీసుకుంటూ చూసింది. కాసేపటికి తమ టోకెన్ నెంబరు పిలవడంతో ఇద్దరు లేచి లోపలికెళ్లారు. తొందరగా వచ్చి కూర్చోండమ్మా, ఎంతసేపు వెయిట్ చేయాలి విసుగ్గా చూస్తూ అన్నాడు డాక్టర్. అతడి మాటలకు తలెత్తి చూసింది మేఘన. డాక్టర్ అనగానే చాలా పెద్ద వయస్సు అనుకుందామె. తీరా చూస్తే ఈ మధ్య చదువు ముగించుకుని వచ్చిన వ్యక్తిలా ఉన్నాడతను. ఏమిటి సమస్య అడిగాడతను. మా అత్తగారికి కాళ్ళు నొప్పంట చెప్పింది మేఘన. మీ వయసు ఎంత అడిగాడతను శారదమ్మని చూస్తూ. దగ్గర దగ్గర డెబ్బై ఉండవచ్చు చెప్పింది మేఘన. తెలుస్తుంది, వయసు అయిపోతుంది కదా, అందుకే బాడీ పెయిన్స్ వచ్చాయి కాగితంపై మందుల పేర్లు రాస్తూ అన్నాడతను.
చాలా ఇబ్బందిగా చూస్తూ ఇంకో సమస్య కూడా ఉంది, చెప్పాలా వద్దా అన్నట్లుగా చూసిందామె. తొందరగా చెప్పండి, అవతల పేషెంట్స్ వెయిటింగ్ విసుగ్గా అన్నాడతను. ఆడవారికి సంబంధించిన సమస్యే అందామె మరి కాస్త ఇబ్బంది పడుతూ. అదే డిశ్చార్జ్ లాగా ఇంకా ఏదో చెప్పబోతున్న మేఘన మాటలకు అడ్డొస్తూ, ఏమ్మా అలాంటివి ఇక్కడ చూడరు, లెవ్వండి లెవ్వండి, ఎవరైనా లేడీ డాక్టర్ దగ్గరకు వెళ్ళండి కసిరినట్టుగా అన్నాడతను ఇబ్బంది పడిపోతూ. వెంటనే లేచి నిలబడింది శారదమ్మ. మేఘన కూడా నిలబడుతూ అతడు రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ అందుకుంది. ఆ మందులు రాసిచ్చినందుకు డబ్బులు చెల్లించి బయటకు వచ్చి పక్కనే ఉన్న మెడికల్ షాప్లో మందులు తీసుకున్నారిద్దరు. అన్నా, ఈ చుట్టుపక్కల లేడీ డాక్టర్లు ఉన్నారా? మందులకు డబ్బులు చెల్లిస్తూ అడిగింది మేఘన షాప్ అతడిని. ఆ ఉన్నారు అంటూ అడ్రస్ చెప్పాడతను. ఆ చోటు దగ్గరలోనే ఉండటంతో వెళ్ళాలనుకున్నారు వాళ్ళు. ఇంతలో పికప్ చేసుకోవడానికి సుప్రీత్ రావడంతో వారి ఆలోచనను విరమించుకుని అతడి వెంట ఇంటికి బయలుదేరారు ఇద్దరు. మీ వద్దత్తయ్య, ఎండాకాలం కదా, వయసు అయిపోతుంది, బహుశా వేడి చేసుంటుంది, ఇబ్బంది ఏమీ లేదన్నారు కదా, అదే తగ్గిపోతుంది లేండి పట్నం వెళ్లే ముందు చెప్పింది మేఘన. అంతే అంటావా అడిగింది శారదమ్మ. తేనె రంగులో చాలా స్వల్పంగా డిశ్చార్జ్ లాగా అవుతుందన్నారు, కానీ దానివల్ల ఎలాంటి ఇబ్బంది కలగలేదు అన్నారు. అసలు అయినట్టే తెలీదు, ఎప్పుడో నిద్రలో అయిందిలా. అదే అదే వేడి చేసుంటుంది, అందుకే అలా అయింది చెప్పిందామె. మనసులో ఆందోళనున్నా పైకి మాత్రం నిశ్చింతగా ప్రదర్శించడానికి ప్రయత్నించసాగింది శారదమ్మ. వీడుకోలు చెప్పి పట్నం వెళ్ళిపోయారు సుప్రీత్ మేఘనాలు. వారటు వెళ్ళగానే ఎలాగైనా ఆ మెడికల్ షాప్ అతను చెప్పిన లేడీ డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. ఈయనకు విషయం ఎలా చెప్పాలి, చెప్తే అర్థం చేసుకుంటాడా ఏంటో ఈ మనిషి అని ఆలోచనలో కూరుకుపోయింది ఆమె. ఎంతసేపు అలా ఉందో తెలియదు. టీ ఏమైనా పెట్టేదుందా లేదా అన్న భర్త పిలుపుతో ఆలోచనలో నుండి తేరుకుంటూ చూసిందతడిని. భుజంపై ఉన్న తువాల్ని ఒక కుర్చీ మీద వేసి మరో కుర్చీలో కూర్చుంటున్నాడతను. ఈ వయసులో టీలు కాఫీలు తాగొద్దని అబ్బాయి చెప్పలేదా? వాడుంటే మాట పెగలదు కానీ అర్ధోక్తిగా ఆగిందామె. ఆ చెప్తాడు వాడు, ఎన్నైనా చెప్తాడు. వయసైన తల్లిదండ్రులను దూరంగా ఇలా పల్లెటూరులో వదిలేసి చిన్నగా గొనిగాడతను. ఏమన్నారు? ఆ టీ పెడితే తాగి అలా పొలం దాకా వెళ్ళొస్తా అంటున్నా అన్నాడతను విసుగ్గా. అతడితో వాదించడం నచ్చక వెళ్ళి టీ చేసుకొచ్చి ఇచ్చిందామె. గ్లాస్ అందుకుంటూ, అదేం నీ గ్లాస్ తెచ్చుకోలేదే, నువ్వు తాగవా అడిగాడతను కాస్త దూరంలో కూర్చుంటూ. ఊహు, ఈ మధ్య టీ కాఫీలు తాగిన వెంటనే కడుపులో మండుతుంది అందామె. డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళాడు కదా నీ కొడుకు, చూపించుకున్నావా? టీ తాగుతూ అడిగాడతను. లేదు. అదేం? ఆ డాక్టర్ కేవలం ఒళ్ళు నొప్పులకే వైద్యం చేస్తాడంట. ఓహో, ఆడవారి కోసం మరో డాక్టరమ్మ ఉందట, అక్కడికి తీసుకెళ్తారా? నెమ్మదిగా అడిగిందామె. చూద్దాంలే, ఇప్పుడేమంత మునిగిపోయిందని. కాఫీ టీలు మానేయమని నీ కొడుకు ఎలాగో చెప్పాడుగా, మానేయ్, అదే నయమైపోతుంది ఖాళీ గ్లాసును పక్కన పెడుతూ చెప్పాడతను. పొలానికి వెళ్ళొస్తా, నీ కొడుకు నాకు పనప్పచెప్పి వెళ్ళాడుగా అని స్కూటర్ మీద వెళ్ళిపోయాడతను. దాదాపు నెల రోజులు భర్తను పోరగా పోరగా ఇంకా భరించలేక శారదమ్మను లేడీ డాక్టర్ దగ్గరకు తీసుకొచ్చాడతను. తన సమస్యను మొత్తం ఓపిగ్గా విన్నాక, ఐసి, మీరు పట్నం వెళ్ళి కొన్ని చెకప్స్ చేయించుకోవాలి నెమ్మదిగా అంది డాక్టరమ్మ. భయంగా చూసిందామె. ఇందులో భయపడాల్సిన పని లేదు, కానీ ఇలాంటి విషయాల్లో జాప్యం చాలా ప్రమాదకరం. నాకెలాంటి ఇబ్బందులు లేవు కదా, మరెందుకు చెకప్స్? మీరేదైనా మందివ్వండి అందామె అమాయకంగా చూస్తూ. అలా ఇవ్వకూడదమ్మా, ఆగండి మీకు అర్థమయ్యేలా చెప్తా ఆత్రంగా చూసింది శారదమ్మ. ఈ వయసులో మీరు చెప్పిన రంగులో డిశ్చార్జ్ అవుతుందంటే దాన్ని అశ్రద్ధ చెయ్యకూడదు, చాలా సీరియస్గా తీసుకోవాలి, అస్సలు ఆలస్యం చేయకూడదు. ఎందుకంటే అది అది క్యాన్సర్కి సంబంధించిన సమస్య అయ్యుండొచ్చు వివరంగా చెప్పిందామె. ఆమె ఆమె నోటి వెంట క్యాన్సర్ అన్న పదం వినపడగానే దిగ్భ్రాంతిగా చూసింది శారదమ్మ. అదే మీరు భయపడాల్సిన పనేమీ లేదని చెప్పాను కదా, ఈ కాలంలో అన్నిటినీ సులభంగా నయం చేసేయచ్చు, సో ఆందోళన చెందకండి అంటూ ఇంకా ఏవేవో చెప్తూ ఆమెలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేయసాగింది డాక్టరమ్మ. కానీ ఆ మాటలేవి శారదమ్మ చెవులకు చేరలేదు. ఆమె ఆలోచనలన్నీ క్యాన్సర్ అన్న పదం దగ్గరే ఆగిపోయాయి. బయటికొచ్చాక భర్తతో ఏమీ చెప్పలేదామె. అతడితో పాటు ఎలా ఇంటికొచ్చిందో కూడా తెలియదామెకు. భర్త ఎంత పలకరించినా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఒక మరబొమ్మలా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. ఆమె ప్రవర్తనకు కంగారు పుట్టింది అతడిలో. వెంటనే కొడుకుకు ఫోన్ చేసి ఆమె ప్రవర్తన గురించి చెప్పాడు. హుటాహుటిన భార్యతో సహా ఇంటికొచ్చేశాడు సుప్రీత్. అతన్ని చూడగానే ఎక్కడలేని దుఃఖం పొంగుకొచ్చింది శారదమ్మకు. అతడి చేతిని పట్టుకుని పసిపాపలా గట్టిగా ఏడ్చేసింది. ఎంతసేపు అలా ఏడ్చిందో తెలియదు. ఎక్కిళ్ల మధ్యలో డాక్టరమ్మ చెప్పిన విషయాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది. ఆమె చెప్పింది మొత్తం విన్నాక అందరి గుండెలు జారిపోయాయి. తేరుకోవడానికి చాలా సమయం పట్టింది వారికి.
చాలాసేపటి మౌనం తర్వాత తల్లినే చూస్తూ ఒకసారి సమస్య ఇది అని నాకెందుకు చెప్పలేదు? చెప్పుంటే ముందే జాగ్రత్తలు తీసుకుని ఉండేవాళ్ళం కదా నిలదీసినట్టుగా అడిగాడు సుప్రీత్. ఆ మాటలకు మేఘనాని చూసిందామె. వెంటనే తల తిప్పి మేఘనాని చూస్తూ నీకు ముందే తెలుసా అడిగాడతను. తల దించుకుందామె. మరి నాకెందుకు చెప్పలేదు? కోపంగా అరిచినట్టుగా అడిగాడతను. ఎలా చెప్పాలో తెలియలేదు. చాలా నెమ్మదిగా బదులిచ్చిందామె. అందులో తెలియకపోవటానికి ఏముంది? అక్కడికి ఆ రోజు లేడీ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళమని చెప్పాను కూడా కదా. ఆడవాళ్ళు ఇంతకంటే ఇంకెలా చెప్తారు? ఈ విషయంలో తన తప్పేమీ లేదన్నట్టుగా చెప్పిందామె. చెప్పాలి, మగవారికి ఎన్నో ఆలోచనలుంటాయి. వాటి మధ్యలో అనుక్షణం సతమవుతూ సతమతమవుతూ ఉంటాం. అలాంటప్పుడు మీ మాటలెలా అర్థమవుతాయి? అర్థమయ్యేలా చెప్పే బాధ్యత మీదే. అదెలా మాదవుతుంది? భార్య ఇలాంటి విషయాల గురించి నిర్మోహమాటంగా చెప్పలేకపోతుంది అంటే దానికి కారణం మీరు సూటిగా అందామె. ఏమన్నావు? అవును, మీరే. అన్ని విషయాలను పంచుకునేంత స్వేచ్ఛను మీరిచ్చారా? నిలదీసిందామె. ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థం అవుతుందా? ఆ, చాలా బాగా. నా మాటలు బేషుగ్గా మీకు అర్థమయ్యాయని కూడా తెలుసు. తెలిసి బుకాయిస్తున్నారని తెలుసు. కళ్ళని పెదవి పెద్దవి చేసి చూస్తూ నేను బుకాయిస్తున్నానా అన్నాడతను. మరి కాదా? ఏనాడైనా మన మధ్య ఆడవారికి సంబంధించిన సమస్యల గురించి మాటలు జరిగాయా? చెప్పండి, జరిగాయా? ఎన్నిసార్లు మీతో అన్ని విషయాలను పంచుకోవాలని చూశాను. కానీ ఎలా చెప్పాలో తెలియదు. చెప్పే అంత సఖ్యతను మీరు కలిగించలేదు. కానీ దయచేసి ఇప్పుడైనా నన్ను పూర్తిగా చెప్పనివ్వండి. ఒకరోజు శానిటరీ ప్యాడ్ తీసుకురమ్మమంటే అలాంటివన్నీ నాకు చెప్పకు, నువ్వే వెళ్ళి తెచ్చుకో అని కసురుకున్నారు గుర్తు చేస్తున్నట్లుగా అందామె. తల్లిదండ్రుల ముందు ఆమె అలా అనేసరికి చాలా ఇబ్బందిగా గురయ్యాడతను. ఇది ఆడవారికి సహజం. ఈ విషయం గురించి నోరు విప్పగానే ఎంత అసౌకర్యానికి గురవుతున్నారో చూసారా? దీనివల్లే చెప్పాలనుకున్నా చెప్పలేకపోయాను. కట్టుకున్న భార్య కట్టుకున్న భార్య మీతో చెప్పడానికి ఇబ్బంది పడుతుంటే ఇంకా మీ అమ్మగారు ఎలా చెప్పగలరు? ఆవిడ నాకు చెప్పడానికి ఎంతో బిడియపడ్డారు. అలాంటిది చిన్నప్పటి నుండి మీరేమిటో మీ మనస్తత్వం ఏమిటో బాగా తెలుసు ఆవిడకు. అలాంటప్పుడు ఎలా చెప్తుంది? అతడిని చూస్తూ ప్రశ్నించిందామె. ఆ మాటలకు ఏం చెప్పాలో పాలుపోలేదు సుప్రీతకు. తల తిప్పి తల్లిని చూశాడు. గోడకు తలను ఆనిచ్చి నిస్తేజంగా శూన్యంలోకి చూస్తూ ఉందామె.
ఓ పక్క అత్తయ్యకి క్యాన్సర్. మీరేమో సమయానికి అనుగుణంగా నడుచుకోకుండా తప్పంతా మా మీదకు తోసేసి అపరాధ భావం నుండి తప్పించుకోవాలని చూస్తున్నారు నిక్కచ్చిగా అందామె. చాలు, ఇంక నే భరించలేను. పళ్ళ బిగువున బాధను అదిమిపట్టినట్టుగా వినిపించింది అతడి కంఠం. ఎప్పుడూ లేనిది అపరాధభావం అణువణువునా నిండిపోతుంటే తల్లి దగ్గరగా జరిగి ఆమె ఒడిలో తలదాచుకున్నాడు సుప్రీత్. అతడి ప్రవర్తనకు మేఘన ఆశ్చర్యపోయింది. తల తిప్పి మామగారిని చూసింది. అతి కష్టం మీద దుఃఖాన్ని నియంత్రించుకుంటున్నట్లుగా ఉందతడి మొహం. క్యాన్సర్ అన్న పదం వినగానే భయం వేసిందమ్మా. ఆ భయం వల్ల ఏదేదో వాగేశాను. మేఘన చెప్పినవన్నీ నిజాలే. అన్ని విషయాలను పంచుకునేంత స్వేచ్ఛను ఇచ్చుంటే ఇవాళ నువ్వింత బాధపడేదానివి కాదు కదా. ముందే పట్నం తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పించి ఉండేవాణ్ణి గద్గద స్వరంతో అన్నాడు సుప్రీత్. అతడి తలను చిన్నగా తడుముతూ, ఇందులో నీ తప్పు ఎంతుందో నాది కూడా అంతే ఉంది అంది శారదమ్మ. నీ తప్పేమీ లేదమ్మా వెంటనే అన్నాడు సుప్రీత్. ఊహు, ఉంది. ఆ రోజు నేనే సిగ్గు బిడియాలను వదిలేసి చెప్పేసుండాల్సింది. సమస్య తీవ్రత పెరిగాక కానీ తెలిసి రాలేదు నాకు ఈ విషయం అందామె. నేనే కాదు, ఎందరో ఆడవాళ్ళ పరిస్థితి ఇది. ఇలాంటి సమస్యల గురించి సరిగ్గా అవగాహన ఉండదు. ఎవరికి చెప్పాలో అర్థం కాక, ఏం చెయ్యాలో తెలియక మానసిక క్షోభను అనుభవిస్తూ ఉంటారు చెప్పిందామె. తలెత్తి తల్లిని చూశాడతను. ఎప్పటిలాగానే ప్రేమగా చూసిందామె. ఇవాళ మనము పట్నం వెళ్తాం, నీకేమీ కాదు అన్నాడతను ధైర్యం చెబుతున్నట్లుగా. చివర్లో శారదమ్మ చెప్పిన వాక్యాల గురించి ఆలోచిస్తూ గదిలోకి వెళ్ళి లగేజ్ సర్దుకోసాగింది మేఘన.